రియల్ ఎస్టేట్ అనేది మానవుడికి భూతల్లి ఇచ్చిన ఒక వరం. ఎందుకంటున్నానంటే భూమి తల్లి తక్కువన్నా ఇప్పుడు సామాన్యుడు కూడా డబ్బు సంపాదించాలనే ఆలోచన గట్ట కలిగి ఉంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం మాట్లాడే విధానాన్ని కుదిరించుకొని ఎదుట మనిషిని ఆకర్షించే విధానంగా భూమిని గురించి చెప్పి ఒప్పించి వారికి ఈ ప్లాట్ కొంటే ఎంతవరకు ఉపయోగపడుద్ది, కుటుంబం కోసం ఈ ప్లాట్ ఎంతవరకు పనికొచ్చిద్ది అనే కోణంలోకి వెళ్ళి వారికి వివరిస్తే అది తప్పకుండా కస్టమరు దాన్ని కొనుగోలు చేయటానికి ఆస్కారం ఉంటుంది. నేను ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఏజెంటు, వ్యాపారి కానీ ఏజెంట్ కానీ, ఒక డైరెక్టర్ కానీ, ఒక మధ్యవర్తి కానీ, ఒక బ్రోకర్ కానీ, ఎవరికైనా చెప్పేది నేను నాకున్న అనుభవంతో ముందు మనిషిలో ఉన్న అహాన్ని అంటే గర్వాన్ని పూర్తిగా నిషేధించాలి. కోపానికి అస్సలు ఆధిపత్యానికి వహించొద్దు. కోపం స్నేహభావంగానే స్నేహంగానే అంటే మనిషికి మనిషి స్నేహం భాగంగానే భావించి ఒక స్నేహితుడిలా మెసులుకొని మందలింపు మర్యాదతోనే చేసేదే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం. చాలామంది ఏం చేస్తున్నావా అంటే నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేది. రియల్ ఎస్టేట్ వ్యాపారమే ముఠాలుగా ఏర్పడి ఏదో నేను నా ఏరియాలో నేను, నీ ఏరియాలో నువ్వు అనేది కాదు. రియల్ ఎస్టేట్ వ్యాపారం మెయిన్ పైసలు ఎట్ట సంపాదించాలి, ఆయన కన్నా పిల్లల్ని, ఆ పిల్లలకి భవిష్యత్తుని ఎలా ఇవ్వాలి, నాలాంటి చదువు తక్కువ ఉన్నవాడు, నేను నా అనుభవంగా నేను చెప్తున్నా. నేను దగ్గర దగ్గర 26, 27 ఏళ్ళు నేను రియల్ ఎస్టేట్ రంగంలో ప్రవేశించి, నాకు మా నాన్నగారు ఇచ్చింది నాకు ఒక అరెకరం భూమి అయితే దానికి తోడు ఒక 4 ఎకరాల భూమిని దాన్ని జత చేశానంటే నా యొక్క ఓర్పు, సహనం, నేను తిరిగిన వాతావరణం, నేను చెప్పిన మాటలు నమ్మి నాకు కస్టమర్లు ఇచ్చిన వరంలా భావించి నేను నాకు ఇంతటి వాడిని చేసిన భూతల్లికి శతకోటి నమస్కారాలు. ముందు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాడికి కోపం, ఆధిపత్యం, ముఠాలు ఏర్పడవద్దు. మేను మందుకు బానిస కావద్దు, తిండికి బానిస కావద్దు, తాగటం కాదు, ముఠాలు ఏర్పడి డిన్నర్లకే కాదు. ఎందుకైనా ఎదుటివాడిని గౌరవించి పెద్ద చిన్న అనేది ఉండి అందరిలో కలిసిమెలిసి పోయినప్పుడే ఈ రియల్ ఎస్టేట్ రంగానికి, మనం తిరిగే సమాజానికి అందరికి కూడా బాగుంటుంది అనేది నా యొక్క చిన్న కొటేషన్. ఇది ఏమన్నా పూర్తిగా నచ్చదు. ఇది కొంత నా మాటల్ని కొంత ఆదర్శంగా తీసుకొని కొద్దిగా కోపానికి లోను కాకుండా స్నేహభావంగా మెసులుకొని మందలింపు మర్యాదతోని గట్టా పోయిన మనిషికి కస్టమర్ కాడికి 10 సార్లు గట్ట తిరిగితే 9 సార్లు తిరిగిన తర్వాత 10వసారి తప్పకుండా వస్తాడు. వచ్చి 11వసారి కొనే మూడ్లో ఉంటాడు. కాబట్టి మీరందరూ కూడా నా యొక్క విన్నపాన్ని విని మంచిగా అందరం కూడా రియల్ ఎస్టేట్, ఖమ్మం రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పనిచేసే రియల్ ఎస్టేట్ నాలాంటి మధ్యవర్తులు కానీ, ఏజెంట్లు కానీ, మరి కంపెనీలో పనిచేసే మరి వాళ్ళు కానీ అందరూ కూడా, కంపెనీ యొక్క డైరెక్టర్లు కానీ అందరూ కూడా విని మంచిగా వ్యాపారం చేసి లక్షాధికారుల నుంచి కోటీశ్వరులు కావాలని చెప్పి కోరుకుంటూ.